పింఛన్లు డమ్మి వాళ్ళని తీసేస్తారని మేము అనుకుంటే పోలియో వాళ్ళని తీసేయడం అనేది చాలా ఘోరము. దీన్ని ఆయన దృష్టిలో పెట్టుకోవాలి మరి, లేదంటే ఏ రకంగా జరుగుతుందో తెలియదు. ఒకప్పుడు మేము అసెంబ్లీ ముట్టడికి పోయినందువల్ల మేము ఈ స్థాయిలో ఉన్నాము. నెక్స్ట్ అదే ప్రకారము ఆయన అదే ప్రకారం జరుగుతుందంటే కూడా మేము దేనికని కాడము. దాదాపు అంటే ఇప్పటికే కొన్ని ప్రాణాలు పోయినాయి పింఛన్ల వల్ల. పోలియో వాళ్ళు ఇంప్రూవ్ అని ఎట్లా కనపడుతుందో మళ్ళీ ఒక డాక్టర్ చెక్ చేసి ముగ్గురు ముగ్గురు సంతకాలు పెట్టినారంటే దాన్ని చాలా అన్యాయం ఇది. ప్రతి బాడీకి ఒక డాక్టర్ ఉంటాడు, కానీ మాకు ఒక నరాల డాక్టర్ లేడు, ఒక ఏ డాక్టర్ లేకుండా ఒకే డాక్టర్ వచ్చి అదే సినిమాలో ఏదో డైలాగ్ ఉంది మెరుపు తీగల అలా వచ్చి ఇలా పోండి అన్నట్టు పోయినాము, వాపస్ పంపిస్తున్నాడు. ఆయన ఆయనకి ఏం తెలుసు మా గురించి? ఆ బాడీలో ఏ భాగం ఎక్కడ పనిచేస్తుందని ఆయనకు తెలుసా? ఒక మామూలుగా పోండి అంటే పోయి వచ్చినాము, కానీ తిరిగి వచ్చి చూస్తే సర్టిఫికెట్లో శాతం అనేది ఒకరొకరు ముప్పై నలభై తగ్గిస్తున్నాడు. అంటే దీన్ని బట్టి ఏమనుకోవాలా మేము? ఒకవేళ ఇచ్చే హామీలు ఇచ్చేటప్పుడు ఏదో.